Brazil న్యాయస్థానం సంచలన తీర్పునిచ్చింది. దేశ అత్యున్నత పదవిని అలంకరించిన మాజీ అధ్యక్షుడికి జైలు శిక్ష ఖరారైంది. బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బోల్సోనారో ప్రజాస్వామ్య వ్యవస్థను పడగొట్టేందుకు కుట్ర పన్నిన తీవ్రమైన అభియోగాలపై దోషిగా తేలారు. 2022 ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా అధికారాన్ని అక్రమంగా నిలుపుకోవాలని ప్రయత్నించినందుకు ఆయనకు విధించిన 27 ఏళ్ల జైలు శిక్ష అమల్లోకి వచ్చింది. బ్రెజిల్ ప్రజాస్వామ్య వ్యవస్థకు విఘాతం కలిగించేందుకు కుట్ర పన్ని ద్రోహిగా నిర్ధారించబడిన మొట్టమొదటి మాజీ దేశాధినేతగా బోల్సోనారో నిలిచారు. బోల్సోనారో చివరి అప్పీల్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. శిక్షణను వెంటనే అమలు చేయాలని న్యాయస్థానం ఆదేశించడం ద్వారా చట్టం ముందు ఎవరూ అతీతులు కారని, దేశంలో ప్రజాస్వామ్యం పటిష్టంగా ఉందని బ్రెజిల్ ప్రపంచానికి స్పష్టం చేసింది. బోల్సోనారోకు మొత్తం 27 సంవత్సరాల 3 నెలల జైలు శిక్ష విధించబడింది. ఆయనపై ప్రధానంగా సాయుధ నేర సంస్థను నడపటం, ప్రజాస్వామ్య పాలనను హింసాత్మకంగా రద్దు చేయటానికి ప్రయత్నించడం వంటి నేరాలను సుప్రీంకోర్టు ధృవీకరించింది. 2022 ఎన్నికల్లో తన ప్రత్యర్థి వామపక్ష నాయకుడు లూయిజ్ ఇనాసియో లులా డసిల్వా అధికారాన్ని చేపట్టకుండా అడ్డుకోవటమే ఈ కుట్ర ముఖ్య ఉద్దేశ్యమని అభిప్రాయపడింది. ఈ కుట్రలో ప్రస్తుత అధ్యక్షుడు లూలా, ఉపాధ్యక్షుడు జెరాల్డో ఆల్క్మిన్, న్యాయమూర్తి డే మొరాయస్లను హత్య చేయటానికి ప్లాన్లు కూడా ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. బోల్సోనారో తరపు న్యాయవాదులు దాఖలు చేసిన అన్ని అప్పీళ్లను ఆయనకు శిక్ష విధించిన కేసును పర్యవేక్షిస్తున్న సుప్రీంకోర్టు న్యాయమూర్తి అలెగ్జాండర్ డే మొరాయస్ తిరస్కరించారు. దేశం విడిచి పారిపోయే అవకాశం ఉందని భావించిన న్యాయస్థానం ఆయన్ని ముందస్తుగా అరెస్టు చేయించింది. అంతకు ముందు నుంచి ఆయన గృహ నిర్బంధంలో ఉన్నారు. గృహ నిర్బంధంలో ఉన్న సమయంలో ఆయన తన కాలుకు అమర్చిన ఎలక్ట్రానిక్ యాంకిల్ మానిటర్ని సోల్డరింగ్ ఐరన్తో దెబ్బతీయటానికి ప్రయత్నించారని ఆరోపణలు వచ్చాయి. ఇది పారిపోవటానికి చేసిన ప్రయత్నంగా కోర్టు భావించింది. మాజీ దేశాధినేత హోదా కారణంగా బోల్సోనారోను బ్రెజిల్ రాజధాని బ్రసీలియాలోని ఫెడరల్ పోలీస్ ప్రధాన కార్యాలయంలోని ఒక ప్రత్యేక గదిలో ఉంచాలని న్యాయమూర్తి డే మొరాయస్ ఆదేశించారు. ఈ కుట్ర కేసులో బోల్సోనారోతో పాటు దోషులుగా తేలిన మరో ఆరుగురు సహచరులు. వీరిలో మాజీ రక్షణ మంత్రి general Paulo Sergio Nogueira de Oliveira, మాజీ సంస్థాగత భద్రతా మంత్రి జనరల్ అగస్టో హెలెనో వంటి ప్రముఖ సైనిక అధికారులు కూడా ఉన్నారు. వీరికి 19 నుంచి 24 ఏళ్ల మధ్య జైలు శిక్షలు అమలు చేయటం ప్రారంభమైంది. ఆయన మద్దతుదారులు ఈ అరెస్టును రాజకీయ వేధింపుగా అభివర్ణించారు. కొందరు బ్రసీలియాలోని ఫెడరల్ పోలీస్ ప్రధాన కార్యాలయం ముందు గుమికూడి తమ నాయకుడి విడుదల కోసం నిరసనలు తెలిపారు. ఈ తీర్పు అన్యాయమని, అక్రమమని వారు పేర్కొంటున్నారు. బోల్సోనారో రాజకీయ ప్రత్యర్థులు, ప్రజాస్వామ్య వ్యవస్థను బలంగా విశ్వసించే పౌరులు ఈ తీర్పును చారిత్రాత్మక విజయంగా, ప్రజాస్వామ్య పరిరక్షణగా అభివర్ణించారు. ఈ అరెస్టు, శిక్ష కారణంగా బోల్సోనారో 2030 వరకు ఎలాంటి ప్రభుత్వ పదవికి పోటీ చేయకుండా ఇప్పటికే అనర్హత వేటును ఎదుర్కొంటున్నారు.